ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గుల్లతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగము విపగడము మితి గోవర్ధనము గోమేధికము. రతికేలి రుక్మిణికి రంగము విపగడము మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము. గతియై మమ్ముగాచే కమలాక్షుడు, గతియై మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమలు దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ.
కాళింగుని తలపై గప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై గప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము. బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి ఉండండి. నేను ఈ పాట 2024 ఆగస్టు 26న శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పాడానన్నమాట, రికార్డ్ చేశానన్నమాట.